Hello friends, welcome to my channel. Rajashekhar Telugu film ఇండస్ట్రీలో యాంగ్రీ యంగ్ మ్యాన్ గా మరియు పవర్ఫుల్ పాత్రలకి కేర్ ఆఫ్ అయిన డాక్టర్ rajashekhar తమిళ నటుడే అయినప్పటికీ తన ప్రతిభతో తెలుగులో కూడా స్టార్ హీరోగా ఎదిగాడు. ఇక ఇతని సక్సెస్ వెనుక తన భార్య జీవిత గారు ఎల్లప్పుడూ ఉంటూ వచ్చారు. అయితే అప్పట్లో చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్ కి గట్టి పోటీ ఇచ్చిన rajashekhar ఉన్నట్లుండి తన కెరీర్ నుండి ట్రాక్ తప్పడం, అలా తను చేసిన సినిమాలన్నీ ఫ్లాప్ అవడంతో ఇంట్లోనే ఉండే పరిస్థితి వచ్చింది. నిజంగానే జీవిత, rajashekhar చిరంజీవి వల్లే జైలుకు వెళ్లాల్సి వచ్చిందా? చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పతనం అవ్వడానికి జీవిత, రాజశేఖర్లే కారణమా? స్టార్ హీరోగా ఉన్న rajashekhar కెరియర్ ఎందుకు నాశనమైంది? శ్రీదేవితో పెళ్లి క్యాన్సిల్ అవడం గల కారణాలేంటి? rajashekhar కూతుర్లు ఇండస్ట్రీలో ఎందుకు సక్సెస్ అవ్వలేకపోయారు? rajashekhar ఏ హీరోయిన్స్ తో ప్రేమాయణం నడిపాడు అనే నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఈ వీడియోకి లైక్ కొట్టి స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. పద్మ అలియాస్ జీవిత, ఈమె పంతొమ్మిది వందల అరవై ఆరు మే ఇరవై నాలుగున తమిళనాడులోని చెన్నైలో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో జన్మించింది. తండ్రి రామనాథం, తల్లి శాకుంతల. ఈమెకి ఒక అన్న, ఒక అక్క, ఒక చెల్లెలు కూడా ఉన్నారు. ఇక ఈమె తండ్రి చెన్నైలో హెల్త్ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తే తల్లి నర్సుగా పనిచేస్తుండేది. అలా జీవిత తన స్కూలింగ్ ని లక్ష్మీపురంలోని ప్రాథమిక పాఠశాలలో చదివింది. చదువుల్లో చురుగ్గా ఉన్న జీవిత చిన్నప్పటి నుండి బాగా చదువుకొని తల్లిదండ్రులాగే మంచి జాబ్కు వెళ్లి ఫ్యామిలీకి సపోర్ట్ గా ఉండాలి అనుకుంది. ఇక అలా వీరు ఉన్న ఏరియాలో సినిమా ఆఫీసులు చాలా ఉండడంతో అక్కడే శింబు తండ్రి టి రాజేంద్రన్ మూవీ ఆఫీస్ కూడా ఉండడంతో జీవిత స్కూల్ కు వెళ్లేటప్పుడు ఆఫీసును చూసుకుంటూ వెళ్తూ ఉండేది. ఇక ఒక రోజు ఈమెను టి రాజేంద్రన్ ఆపి తనకి మూవీలో యాక్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉందా అని అడగడంతో అందుకు జీవిత తన తల్లిదండ్రులు ఒప్పుకుంటే నటిస్తానని చెప్పి వెళ్లిపోయింది. ఇక ఇదే విషయం ఇంట్లో చెప్పగా ఇంటి ఆర్థిక పరిస్థితులు కూడా అంతంత మాత్రమే ఉండడంతో జీవిత తల్లిదండ్రులు కూడా ఈమెను యాక్ట్ చేయమని ఎంకరేజ్ చేయడం మొదలుపెట్టారు. అలా తన టెన్త్ తర్వాత చదువులకు ఫుల్ స్టాప్ పెట్టేసిన జీవిత సినిమాలో ట్రై చేయడం మొదలుపెట్టింది. ఇక అలా టి రాజేంద్రన్ కూడా జీవితకి ఛాన్స్ ఇస్తూ అందుకు కావాల్సిన యాక్టింగ్ ట్రైనింగ్ ని, డాన్స్ ప్రాక్టీస్ ని ఇప్పిస్తూ తనకి అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తుండేవాడు. అలా వన్ ఇయర్ గడవగా టి రాజేంద్రన్ తన డైరెక్షన్ లో గురువే కాతకిలా అనే మూవీని ప్లాన్ చేయగా ఈ మూవీలో సరిత ఫస్ట్ హీరోయిన్ గా చేస్తే జీవితాన్ని సెకండ్ హీరోయిన్ గా సెలెక్ట్ చేశారు. అలా ఈ మూవీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అవడంతో పాటు జీవిత యాక్టింగ్ కూడా ఇంప్రెసివ్ గా ఉండడంతో ఈమెకి ఆ మూవీ తర్వాత ఐదు మూవీస్ లో చేసే అవకాశం వచ్చింది. దీంతో సూర్య తండ్రి శివకుమార్ తో జీవిత కలిసి నటిస్తూ సుగమన రాగంగల అనే మూవీ చేయగా ఆ మూవీ కూడా రిలీజ్ అయ్యి హిట్ అవడంతో సెల్వి మూవీలో కూడా తనకి యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీలోనే మొదటిసారి rajashekhar జీవితాన్ని కలవగా తను చూడడానికి కాస్త నల్లగా ఉండడంతో ప్రొడ్యూసర్ డైరెక్టర్ తో తనని ఆ మూవీ నుండి తీసేయమని rajashekhar చెప్పడం జరిగింది. ఇక rajashekhar గురించి చెప్పాలంటే ఇతను పంతొమ్మిది వందల అరవై రెండులో తమిళనాడులోని చెన్నైలో ఆర్థికంగా బలంగా ఉండే ఒక ఫ్యామిలీలో జన్మించాడు. తండ్రి వరదరాజ్ గోపాలన్, ఇతనికి సెల్వన్ అనే ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. ఇక rajashekhar తండ్రి సబ్ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. ఇదిలా ఉంటే హీరోయిన్ శ్రీదేవి తండ్రి అయ్యప్పన్ మరియు rajashekhar తండ్రి వరదరాజు మంచి స్నేహితులు కావడం, అప్పుడప్పుడు వారందరూ కలిసి శ్రీదేవి మూవీ షూటింగ్స్ ని చూడడానికి వెళ్లడంతో రాజశేఖర్ తమ్ముడు సెల్వన్కి సినిమాలపై ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఇక అలా చదువులో అంతంత మాత్రమే ఉన్న సెల్వన్ చదువులకు ఫుల్ స్టాప్ పెట్టేసి డైరెక్టర్ అవ్వాలని తన ట్రయల్స్ ని మొదలుపెట్టాడు. ఇక రాజశేఖర్ చదువులో చురుగ్గా ఉండడంతో అంజికరియాలోని ఒక కాలేజీలో ఎంబీబీఎస్ చదువుతుంటే శ్రీదేవి అప్పటికే టాప్ స్టార్ గా ఉండేది. ఇక అలా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ మరియు డాక్టర్ చదువుతున్న రాజశేఖర్ కి శ్రీదేవిని ఇచ్చి పెళ్లి చేయాలని శ్రీదేవి నాన్నగారికి చాలా ఇంట్రెస్ట్ ఉండేది. దీంతో రాజశేఖర్ తండ్రి దగ్గరికి వెళ్లి ప్రపోజల్ పెట్టగా అందుకు రాజశేఖర్ పేరెంట్స్ ఒప్పుకోలేదు. ఎందుకంటే సినిమాలో యాక్ట్ చేసే అమ్మాయిని తమ ఇంటి కోడలుగా తెచ్చుకోమని కరాఖండిగా చెప్పడంతో ఈ పెళ్లికి అక్కడికక్కడే ఫుల్ స్టాప్ పడింది. అలా ఎప్పుడైతే తన ఎంబీబీఎస్ పూర్తయిందో నిదానంగా రాజశేఖర్ కి యాక్టింగ్ పై ఇంట్రెస్ట్ పెరిగి తన కూడా యాక్టర్ అవ్వాలి అనుకుంటున్నట్లు ఇంట్లో చెప్పగా అందుకు వారు ఒప్పుకోకపోవడంతో ఇంట్లో నుండి పారిపోయాడు. ఇక ఒక వారం ఎక్కడున్నాడో తెలియక తల్లిదండ్రులు సతమతమవుతూ పోలీస్ స్టేషన్ కి వెళ్లి కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో ఒక వారం తర్వాత రాజశేఖర్ ఇంటికి తిరిగి రాగా చేసేదేమీ లేక ఒక కండిషన్ పై సినిమాలో యాక్ట్ చేసేందుకు ఒప్పుకున్నారు. అలా సినిమాలో యాక్ట్ చేసే అమ్మాయిల్ని ఎట్టి పరిస్థితుల్లోని పెళ్లి చేసుకోకూడదని తన తండ్రి ప్రామిస్ తీసుకోవడంతో రాజశేఖర్ కూడా అందుకు ఒప్పుకొని సినిమాలో ట్రయల్స్ ని మొదలుపెట్టాడు. ఇక రాజశేఖర్ ఒకవైపు డాక్టర్ గా ప్రాక్టీస్ చేస్తూనే మరోవైపు సినిమాలో ట్రై చేయగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో త్యాగరాజ్ డైరెక్షన్ లో పుదువే పెన్ అనే మూవీలో ఒక సపోర్టింగ్ రోల్ చేసే అవకాశం వచ్చింది. అలా వెంటనే పుదువై తీర్పు మూవీలో కూడా ఒక సపోర్టింగ్ రోల్ చేస్తూనే సెల్వి మూవీలో జీవితకి భర్తగా యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీ షూటింగ్ జరుగుతున్నప్పుడే రాజశేఖర్ డైరెక్టర్ ప్రొడ్యూసర్ తో అమ్మాయి బాలేదని చేంజ్ చేయండి, నల్లగా ఉందని చెప్పడంతో అప్పటికే కొంతవరకు నేము ఫేము ఉన్న జీవితాన్ని మార్చలేక ప్రొడ్యూసర్ డైరెక్టర్ రాజశేఖర్ ని ఆ మూవీ నుండి తీసేసి అతని ప్లేస్ లో రాధిక అన్నయ్య అయిన రాధారవిని సెలెక్ట్ చేయడం జరిగింది. అలా ఆ తర్వాత ఎంత ట్రై చేసినా తమిళ్లో లైఫ్ రాదని తెలుసుకున్న రాజశేఖర్ తన తల్లి సలహా మేరకు తెలుగు మూవీస్ లో ట్రై చేయాలనుకున్నాడు. ఇక అలా ట్రై చేస్తున్నప్పుడే ప్రతిఘటన మూవీలో ఒక క్యారెక్టర్ చేసే ఛాన్స్ రాగా ఆ మూవీ షూటింగ్ టైంలో డైరెక్టర్ టి కృష్ణతో రాజశేఖర్ కి మంచి పరిచయం పెరగడంతో రాజశేఖర్ కెరీర్ కి సంబంధించి టి కృష్ణ గారు అడ్వైజర్లు ఇస్తుండేవారు. ఇక ప్రతిఘటన మూవీ రిలీజ్ అయ్యి హిట్ అవడంతో రాజశేఖర్ టి కృష్ణ గారి కాంబినేషన్ లో వందే మాతరం, రేపటి పౌరులు అనే మూవీస్ చేయగా ఆ మూవీస్ రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. కానీ దురదృష్టవశాత్తు రేపటి పౌరులు మూవీ రిలీజ్ అయిన ఒక వారానికి టి కృష్ణ గారు అనారోగ్యంతో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోయారు. కానీ అప్పటికే రాజశేఖర్ సక్సెస్ ట్రాక్ మీదకి రావడంతో ఆ తర్వాత తను వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం రాలేదు. ఈ క్రమంలోనే జీవిత తలంబ్రాలు అనే మూవీతో తెలుగులోకి హీరోయిన్ గా పరిచయం అవుతూ ఆ మూవీతోనే జీవితకి రాజశేఖర్ కి మంచి స్నేహం ఏర్పడి ఆ స్నేహం కాస్త నిదానంగా సాన్నిహిత్యంగా మారి వీరిద్దరూ డేట్ చేయడం మొదలు పెట్టారు. ఇక తలంబ్రాలు మూవీ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రిలీజ్ అవడంతో వీరిద్దరూ కలిసి చిన్నపట్నం చిన్నోళ్ళు, మగాడు, అంకుశం అని బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తూ వీరిద్దరూ లివింగ్ టుగెదర్ లో ఉంటూ వచ్చారు. కానీ రాజశేఖర్ కి మాత్రం జీవితాన్ని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని ముందే చెప్పడంతో అందుకు జీవిత కూడా ఒప్పుకోవడంతో వీరిద్దరూ అండర్స్టాండింగ్ తోనే ఒకే ఇంట్లో సహజీవనం చేస్తూ వచ్చారు. కానీ రాజశేఖర్ కి జీవితాన్ని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని జీవిత ఇంట్లో వారికి తెలిసి తనని వదిలేయమని, తనకి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తామనగా అందుకు జీవిత rajashekhar ఎవరిని పెళ్లి చేసుకున్నా పర్లేదు, తాను మాత్రం అతన్ని తప్ప వేరే వారిని లైఫ్ లో ఊహించుకోలేనని చెబుతూ పెళ్లయ్యేంత వరకు తామిద్దరం లివింగ్ టుగెదర్ లో ఉంటామని, అంతవరకు తమని డిస్టర్బ్ చేయకూడదని చెప్పడంతో జీవిత ఫ్యామిలీ ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పడ్డారు. ఈ క్రమంలోనే rajashekhar కి పెళ్లి చేయాలని ఇంట్లో వారు అమ్మాయిని వెతుకుతుండగా జీవిత ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పడింది. ఇక అలా మగాడు మూవీ సినిమా షూటింగ్ లో rajashekhar కి పెద్ద యాక్సిడెంట్ అవడంతో జీవిత తనని ఇమీడియట్ గా హాస్పిటల్లో చేర్పించి కంటికి రెప్పలా నలభై రోజులు చూసుకోవడంతో rajashekhar కి మరియు అతని పేరెంట్స్ కి జీవితపై మంచి ఒపీనియన్ కలిగింది. దీంతో హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యాక జీవిత డైరెక్ట్ గా rajashekhar ఇంటికి వెళ్లి అక్కడే ఉంటూ వచ్చింది. అలా వారిద్దరు మనిషిని అర్థం చేసుకున్న rajashekhar ఫ్యామిలీ ఒక కండిషన్ మీద వీరి పెళ్లికి ఒప్పుకోవడం జరిగింది. అలా పెళ్ళైన తర్వాత జీవిత సినిమాలో నటించకూడదనే కండిషన్ పెట్టడంతో అందుకు ఆమె ఒప్పుకోగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వీరిద్దరూ పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. ఇక పెళ్ళైన తర్వాత వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా శివాని, శివత్తిక అనే ఇద్దరు అమ్మాయిలు కూడా జన్మించారు. ఇక ఇదిలా ఉంటే తమిళ్లో విక్రమ్ నటించిన సేదు మూవీ రిలీజ్ అయ్యి మంచి హిట్ అవడంతో జీవిత ఆ మూవీ తెలుగు రైట్స్ ని తీసుకొని తానే డైరెక్టర్ గా ఓన్ బ్యానర్ లో శేషు అనే టైటిల్ తో సినిమా స్టార్ట్ చేసింది. ఇక ఈ మూవీ రెండు వేల రెండులో రిలీజ్ అయ్యి బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొట్టినా కూడా అప్పటి నుండి చాలా తమిళ మూవీ రైట్స్ ని తీసుకొని తెలుగులో చేయడం మొదలు పెట్టారు. అలా ఆయుధం, విలన్, ఆప్తుడు, నాయకుడు అని చేసిన అవి రిలీజ్ అయ్యి యావరేజ్ గా ఆడడంతో వీరు ఆర్థికంగా చాలా నష్టపోవాల్సి వచ్చింది. దీంతో డైరెక్టర్ వి సముద్ర ఎవడైతే నాకేంటి అనే మూవీని rajashekhar తో కలిసి చేస్తున్న టైంలో సముద్ర గారితో జీవితాకి గొడవలు వచ్చి అతను షూటింగ్ నుండి తప్పుకోవడంతో ఈమె రెండు వేల ఏడులో తన పేరుని డైరెక్టర్ గా వేసుకుని రిలీజ్ చేయగా ఆ మూవీ సూపర్ డూపర్ హిట్ అయింది. కానీ ఆ తర్వాత rajashekhar చేసిన ఏ మూవీ కూడా అంతలా ఆడకపోవడంతో అప్పు చేసి మరీ సినిమాలు చేయగా ఆ అప్పుల ఊబిలో కూరుకుపోయే పరిస్థితి వచ్చారు. ఇక బయట డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు rajashekhar తో వర్క్ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపించినా కూడా వారు ముందుగా జీవితకి స్టోరీ చెప్పి ఆమెకు నచ్చితేనే ఒప్పుకుంటుందని, అది కూడా వారు అడిగినంత డబ్బుతో పాటు ఫెసిలిటీస్ ఇస్తేనే rajashekhar డేట్స్ ని కేటాయిస్తుందని అలా నానా కండిషన్స్ పెట్టడంతో విసుగు చెందిన చాలా మంది ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు rajashekhar ప్లేస్ లో ఇతర హీరోలను తీసుకోవడం మొదలు పెట్టారు. ఇక్కడ ఛాన్సులు తగ్గడంతో వీరే ఓన్ బ్యానర్ లో మహంకాళి, గడ్డం గ్యాంగ్ అని చేసిన ఆ మూవీస్ కూడా రిలీజ్ అయ్యి అటు వచ్చి ఇటు వెళ్లిపోయాయి. ఇక ఆ తర్వాత సత్యమేవ జయతే మూవీకి గాను జీవిత ఒక రిటైర్డ్ ఇంజనీర్ దగ్గర అప్పుగా ముప్పై ఆరు లక్షలు తీసుకోగా అందుకోసం ఆమె ఒక చెక్ ని కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఒప్పుకున్న టైంకి అసలు ఇవ్వక వడ్డీ ఇవ్వకపోవడంతో అతను జీవిత ఇచ్చిన చెక్ ని బ్యాంకులో వేయగా రెండు వేల పదమూడులో ఆ చెక్ బౌన్స్ అవడంతో జీవితపై కేసు వేశారు. అలా ఆమె కోర్టుకి హాజరు కాకపోవడంతో కోర్టు అరెస్ట్ వారెంట్ ని కూడా జారీ చేసింది. ఇక ఇదిలా ఉంటే మా ఎలక్షన్ టైంలో శ్రీరెడ్డి జీవిత మీద సంచలన ఆరోపణలు చేస్తూ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ గురించి మాట్లాడుతూ జీవిత తన భర్త కోసం హాస్టల్ నుండి అమ్మాయిలను తెస్తుందని, ఇక ఇండస్ట్రీలో చాలా మంది హీరోయిన్స్ కి ఛాన్స్ ఇస్తానని మధ్యపెట్టి వారిని తన దగ్గరికి పంపిస్తుందని చెప్పడంతో అప్పట్లో ఈమె వ్యాఖ్యలు హల్చలయ్యాయి. ఇక ఈమె వ్యాఖ్యలపై స్పందించిన జీవిత శ్రీరెడ్డి చెప్పినవన్నీ అబద్ధమని, ఆమె ఒక చీటర్ అని, ఒక ఫ్రాడ్ అని, తను అలాంటి పనులు చేసినట్లు తన దగ్గర ప్రూఫ్స్ ఉంటే చూపించమని సవాలు విసరడంతో ఈ ఇష్యూకి అక్కడితో ఫుల్ స్టాప్ పడిందని చెప్పొచ్చు. ఇక గరుడవేగ మూవీ స్టోరీ తనకు బాగా నచ్చడంతో వీళ్ళే తమ ఓన్ బ్యానర్ లో చేయాలని ల్యాండ్ డాక్యుమెంట్స్ ని పెట్టి ఎనభై ఆరు కోట్లు అప్పు తీసుకోగా ఆ అమౌంట్ ని తిరిగి చెల్లించలేకపోవడంతో పాటు ఫైనాన్సర్స్ కి జీవిత రాజశేఖర్ రెస్పాండ్ అవ్వకపోవడంతో అతను మీడియా ముందుకు వచ్చి వారిద్దరి గురించి మాట్లాడుతూ వారిద్దరూ చీటర్స్ అని, తన డబ్బుని తనకు తిరిగి ఇవ్వట్లేదని చెబుతూ వారి పరువును తీస్తూ వారిపై కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీంతో వేరే దారి లేక జీవిత రాజశేఖర్లు అప్పు కట్టడానికి తమ ఇంటిని అమ్మేయాలని డిసైడ్ అయ్యారు. ఈ వార్తలు టాలీవుడ్ వర్గాల్లో వైరల్ అవడంతో ఆ ఇల్లుని చిరంజీవి గారి కోడలైన ఉపాసన రెండు వందల కోట్లు పెట్టి కొనుక్కొని తన కూతురి పేరు మీద వ్రాయడం విశేషం. ఇక ఇదిలా ఉంటే రెండు వేల రెండులో తమిళ్లో రిలీజ్ అయిన రమణ మూవీ రైట్స్ ని కొనుక్కునేందుకు జీవిత రాజశేఖర్లు తమిళ డైరెక్టర్ ప్రొడ్యూసర్స్ తో అగ్రిమెంట్ చేసుకుని వాళ్ళకి కొంత అడ్వాన్స్ ఇవ్వడం కూడా జరిగింది. ఇక ఇదే విషయం తమకి అప్పట్లో క్లోజ్ గా ఉన్న చిరంజీవితో చెప్పగా చిరంజీవికి కూడా రమణ మూవీ బాగా నచ్చడంతో ఎక్స్ట్రా అమౌంట్ ని ఇచ్చి ఆ మూవీ రైట్స్ ని అరవింద్ గారి చేత కొనిపించడం, అలా ఆ మూవీని ఠాగూర్ గా చేయడం జరిగింది. దీంతో అప్పటి నుండే చిరంజీవి జీవిత రాజశేఖర్లకి ఎనిమిస్ లాగా మారి మీడియాలో టార్గెట్ చేసుకుంటూ ఒకరి గురించి ఒకరు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అంతేకాకుండా చిరంజీవి తమని అవమానించేలా తన కోడలతో తమ ఇల్లును కొనుక్కున్నారని చెప్పడంతో ఈ వ్యాఖ్యలు హల్చలయ్యాయి. ఇక ఇదిలా ఉంటే రాజకీయాల మీద మక్కువ ఎక్కువ ఉండడంతో జీవిత రాజశేఖర్ రెండు వేల ఆరులో టీడీపీలో జాయిన్ అవ్వగా అందులో తమకి అంతలా ప్రయోజనం కలగకపోవడంతో రాజశేఖర రెడ్డి గారి సలహాతో కాంగ్రెస్ లో జాయిన్ అవ్వగా అప్పుడే చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇక రాజశేఖర రెడ్డి గారు జీవితకి రాజశేఖర్ కి చిరంజీవిని విమర్శించే పనిని అప్పగించారు. ఇక ప్రెస్ మీట్ లో చిరంజీవిని విమర్శిస్తూ అతను పర్ఫెక్ట్ లీడర్ కాదని, తనకి రాజకీయ అనుభవం లేదని నోటికి వచ్చినట్లు తిట్టడంతో ఆగ్రహానికి గురైన చిరంజీవి ఫ్యాన్స్ రాజశేఖర్ ని కొట్టి అతని ఇంటి మీద రాళ్లు విసరడంతో హాస్పిటల్ పాలయ్యారు. అలా జీవిత రాజశేఖర్ కి రాజశేఖర రెడ్డి గారు ఫైనాన్షియల్ గా చూసుకున్నారని, దీంతో వారు అప్పులు కూడా కట్టారనే వార్తలు కూడా బయటకు వచ్చాయి. ఇక ఎప్పుడైతే రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్ లో ప్రజారాజ్యం పార్టీ రెండు వందల తొంభై స్థానాల్లో పద్దెనిమిది సీట్లను స్వాధీనం చేసుకుందో ఆ పార్టీ ఓటమికి జీవిత రాజశేఖర్ చేసిన నెగిటివ్ పబ్లిసిటీ కారణమని ఆగ్రహానికి గురైన అల్లు అరవింద్ రెండు వేల పదకొండులో చిరంజీవి బ్లడ్ బ్యాంక్ పై జీవిత రాజశేఖర్ చేసిన వ్యాఖ్యలపై కేసు వేయడం జరిగింది. అలా అతను రెండు వేల పదకొండులో కేసు వేస్తే రెండు వేల ఇరవై మూడులో నాంపల్లి కోర్టు తీర్పునిచ్చి శిక్షణ విధించిన ఇమీడియట్ గా బెయిల్ పై వీరిద్దరు బయటికి రావడంతో ఈ కేసుకి అక్కడితో ఫుల్ స్టాప్ పడింది. ఇక ఆ మధ్యలో రాజశేఖర్ కి హెల్త్ బాగోలేక హార్ట్ అటాక్ రావడంతో ఎక్కువగా షూటింగ్స్ చేయకుండా ఇంటికే పరిమితం అవ్వాల్సి వచ్చింది. ఈ టైంలోనే తన ఇద్దరు కూతుర్లని తమ సినీ వారసులుగా తీసుకురావాలని పెళ్లి సందడి సినిమాతో పెద్దమ్మాయి అయిన శివానిని ఎంట్రీ ఇప్పించి ఆ తర్వాత అద్భుతం, డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ, శేఖర్, జిలేబీ, కోటబొమ్మాలి అని పది సినిమాల్లో రెండు వెబ్ సిరీస్ లో యాక్ట్ చేసిన అంతలా గుర్తింపు రాలేదు. ఇక రెండో కూతురు దొరసాని మూవీతో ఎంట్రీ ఇచ్చి పంచతంత్రం అనే మూవీ చేసిన అంతలా సక్సెస్ ని అందుకోలేకపోయింది. ఇందుకు కారణం జీవిత స్క్రిప్ట్, కాస్టింగ్ లాంటి వాటిలో ఇన్వాల్వ్ అవ్వడం, మధ్య మధ్యలో డబ్బులు ఎక్కువగా డిమాండ్ చేయడంతో నిదానంగా ఇద్దరు కూతుర్లకి ఛాన్సులు తగ్గుతూ ఇంట్లో ఉండే పరిస్థితి వచ్చింది. ఫ్రెండ్స్, రాజశేఖర్ గారు చేసిన సినిమాలో మీ ఫేవరెట్ మూవీ కింద కామెంట్ చేయండి. అండ్ ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.